Welcome to khaduru kitchen. ఈరోజు నేను లివర్, పొట్టేలు లివర్ అండి. ఇది ఫ్రై చేసేది మీకు చూపిస్తానండి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి. చేసే పద్ధతిలో చేసుకుంటే చాలా బాగుంటుంది. నేను ముందుగా అన్నీ తీసి ఇవన్నీ ముక్కలన్నీ కుక్కర్లో వేసేస్తున్నానండి. అన్నీ వేసేసాను. ఇప్పుడు ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, ఒక ఉల్లిపాయ అండి, కారం అండి 2 స్పూన్లు ధనియాల పొడి వేసేసి ఉండాము. కారంలోనే ధనియాలు వేసేసామండి. ఒక స్పూన్ వేసుకోండి ధనియాలు మీరు. ఒక చిన్న టమాటా సన్నగా ముక్కలు కోసి పెట్టేసుకోండి. ఉప్పు కొంచెం వేసుకోండి, ఎక్కువ వద్దు, ఫ్రైకి తక్కువే పట్టిద్ది ఉప్పు. పసుపు ఒక అర స్పూన్ వేసేసుకోండి. అంతా బాగా కలిపేసేయండి. బాగా కలిపి ఒక పావు లీటర్ వాటర్ దాకా పోసేయండి. పోసేసి కుక్కర్ మూత పెట్టేసి బాగా ఒక 6 విజిల్లు వచ్చేదాకా ఉడకనివ్వాలండి. ఇదిగోండి, 7 విజిల్లు పెట్టానండి. కొంచెం వాటర్ అయితే మిగిలింది, మనం వేపుకునేటప్పుడు అయిపోద్ది. ప్యాన్ పొయ్యి మీద పెట్టి చెక్క లవంగా అండి, అది 2, చెక్క ఒక రొంతండి. ఇది సాజీరా అండి, చిటికుడు సాజీరా అండి. ఇప్పుడు మనం ఇవన్నీ ఉడకబెట్టి పెట్టినవి దాంట్లో వేసేయాలి. అంతా తిప్పుకుంటా బాగా వేపేసుకోవాలండి. ఒక అర స్పూను కస్తూరి మేతి వేసుకోండి, ఉంటే వేసుకోండి, లేకపోతే ఏం లేదండి. సాజీరా కానీ కస్తూరి మేతి మీకు ఇష్టమైతే వేసుకోవచ్చండి, లేకపోతే ఆపేసుకోవచ్చు. ఇలాగా అంతా వేపేసుకోవాలి. అంతా నీరంతా దగ్గరికి అయ్యే వరకు బాగా వేపేసుకోవాలండి. ఇలా బాగా దగ్గరికి వచ్చిందాక బాగా వేపుకుంటానే ఉండాలండి.
ఇంకా బాగా ఎండిగా అయిపోవాలి. ఇదిగోండి, ఇలాగా బాగా వేపేసుకోవాలండి. చాలా చాలా టేస్ట్గా ఉందండి. చివరిగా కొత్తిమీర వేసి గార్నిష్ చేసేసుకోవడమే. అంతేనండి లివర్ వేపుడు. మీకు కానీ మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి, చాలా చాలా ఈజీ. చాలామంది కష్టపడుతూ ఉంటారు, అంత కష్టమే అవసరం లేదు. సింపుల్ ప్రాసెస్లో ఈజీగా చేసుకోవచ్చు. Thank you friends.